Hi friends, ఇదైతే పూడిమడక బీచ్ అనమాట. చూడండి ఎంత విశాలంగా అయితే ఉందో. కొంచెం కెరటాలు కూడా చాలా తక్కువగా అయితే ఉన్నాయి ఈరోజు అయితే. తెప్పలు అయితే ఇప్పుడు వేటకెళ్ళి అయితే వస్తున్నాయి. అంటే చాలా టైం అయితే అయిపోయింది, ఐదు ఐదున్నర అయితే ఆ టైం అయిపోయింది. మొత్తం లాస్ట్ తెప్పలు దిగేసరికి తొమ్మిది అయితే అయిపోయింది. ఎందుకంటే మనకి ఒడ్డుకు వచ్చేటప్పుడు ఎదురుగాలు అయితే వేస్తాయి అనమాట. అంటే మనకి ఒడ్డుకు రావడానికి ఎదురుగాలు అనమాట. మనం రావాల్సిన చోటకైతే రాలేకపోయి చాలా తెప్పలు అయితే అంటే దిగువకి వెళ్ళిపోయాయి అనమాట. చూడండి ఈ రోజు అయితే చేపలు చాలా ఎక్కువ అయితే తీశారు. కొమ్ముకోనాలు అలాగే టోనా చేపలు చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో, చాలా తా తాజాగా అయితే ఉన్నాయి. మొత్తం ఆల్మోస్ట్ ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళే వరకు చేపలు చాలా ఎక్కువైతే పడ్డాయి అనమాట. ఎందుకంటే వందకి యాభై శాతం అయితే తక్కువ తెప్పలు వెళ్ళాయి, ఎక్కువ తెప్పలు అయితే వేటకైతే వెళ్ళలేదు ఈరోజు. ఎందుకంటే మార్నింగు వాతావరణం అయితే బాగాలేదు. చూడండి వీళ్ళు ఎవ్వరూ వేటకైతే వెళ్ళలేదు, ఎందుకంటే వాతావరణం అనుకూలించలేదు. మార్నింగ్ అయితే వర్షంతోనైతే ఉంది, వర్షం గాలిలోను అందరూ వేటకైతే వెళ్ళలేకపోయారు. వెళ్ళలేని వాళ్ళందరూ చాలా నిరాశపడ్డారు. ఎందుకంటే చేపలు చాలా ఎక్కువ పడ్డాయి కదా, మనం వెళ్తే మనకు కూడా చేపలు పడినాయి, ఇవన్నీ ఒకరివని. అంటే కొంతమంది అయితే వెళ్ళలేదన్నమాట. అందరూ ఫీల్ అయ్యారు ఈరోజు మనం ఎందుకు వేటకి వెళ్ళలేదనేసి. ఎందుకంటే అన్ని చేపలు పడడంతో ఇంకా చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ చేపలు అయితే పడ్డాయి. ఆ తెప్ప వస్తుంది చూడండి, తెప్పలో ఒక వైట్ మార్లిన్ ఫిష్ ఒకటి ఉంది. చూడ చూస్తున్నారు కదా, రెక్క అయితే కనబడ్డది. ఇవన్నీ ఒకరివేనంట. చాలా అంటే చాలా ఎక్కువ తీశారు. గుంపులు గుంపులుగా ఎందుకు వేశారంటే ఒక తెప్ప చేపలు ఒక దగ్గరే వేస్తారు. చూసారా, ఇవి ఒక నాలుగు ఉన్నాయి, అవి అలా ఉన్నాయి చూడండి. అక్కడ ఆరు ఏడు చేపలు ఎక్కడైతే ఉన్నాయి అంటే ఎవరి చేపలు వాళ్ళకి అక్కడ వేసుకొని అయితే ఉన్నారు. ఇవి నాలుగు జతల దగ్గర అయితే ఉన్నాయి, అంటే ఎనిమిది పీసుల దగ్గర అయితే ఉన్నాయి. అంటే ఇలా ఎందుకు వెయిట్ చేస్తున్నారంటే చేపల దగ్గర చేపలు అవి కొనడానికి అయితే వస్తారు కదా సాహుకారులు. అంటే ఒక దగ్గర నుంచి అలా లైన్గా ఒక బేరం ఒక బేరం తగ్గొట్టుకుంటూ వస్తుంటారు. అందుకే ఎవరి చేపల దగ్గర వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఈవేళ అయితే. ఈవేళ కాదు, ఎప్పుడు అలా వెయిట్ చేస్తారనమాట. చూడండి ఇక్కడ బీచ్ చాలా ఎంత విశాలంగా అయితే ఉంది. కొంతమంది అంటారు పూ పూడిమడక బీచ్ బాగోద్దని. అంటే అన్న సముద్రము లాస్ట్ అది ముందుకి వచ్చేటప్పుడు అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి నీరు లోపలికి ఉండేటప్పుడు అయితే చాలా విశాలంగా ఉంటుంది. చూడండి మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుంది ఇప్పుడు బీచ్ అనేది. ఎందుకంటే ఇక్కడ కెరటాలు తక్కువగా కూడా ఉంటుంటాయి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు కూడా చాలా విశాలంగా ఉంటుంది పూడిమడక బీచ్. ఇది ఎవరిదో ఒక్క చేప అయితే పడింది. అంటే అందరికీ ఒకేలాగా ఉండదు అన్న ఫిషింగ్ అనేది, ఒకరికి ఒకలాగా ఉంటుంది, ఒకరికి ఒకలాగా ఉంటుంది. ఎవరు అదృష్టం వాళ్ళదని తెలిసిందే కదా మనకి ఎక్కడైనా సరే. జాబ్ రావాలన్నా ఎవరు అదృష్టం వాళ్ళకే ఉంటుంది అన్నమాట. చూడండి అక్కడ ఒకటి తీశారు, ఇక్కడ ఒక నాలుగు తీశారు. ముందు చూసాం కదా అక్కడ ఆరు ఏడు ఎనిమిది పీ పీసులు అయితే ఉన్నాయి. ఎవరు అదృష్టం వాళ్ళదని.
ఇక్కడ అయితే వేలంపాట అయితే జరుగుతుంది, చూడడానికి అయితే వెళ్తున్నాం, చూద్దాం ఒకసారి. జత అయితే ఇంచుమించు తొమ్మిది పదివేల దగ్గర అయితే చేతికి ఇస్తున్నారు. అన్ని కొట్టుబడులు అన్నీ పోగా చేపకైతే చాలా డిమాండ్ అయితే ఉంది అన్న. ఎందుకంత డిమాండ్ అయితే ఉంది అంటున్నారా? ఇక్కడ మనకి వన్ డే ఫిషింగ్ అయినా అంటాం కదా, వన్ డే ఫిషింగ్ అంటే మార్నింగు తెల్లవారు అదే మూడు గంటలకు వెళ్ళి ఈవినింగ్ ఒక నాలుగు నుంచి ఐదు లోపు అయితే వచ్చేస్తారు. అందుకే చేప చాలా తాజాగా అయితే ఉంటుంది. ఎప్పుడు చేప తినాలనుకుంటే మన పూడిమడక బీచ్లో చాలా తాజా చేపలు అయితే దొరుకుతాయి అన్నమాట. మనకైతే చాలామంది కామెంట్లు పెడుతున్నారు, అన్న మాకు చేప పంపించండి అన్న అనేసి. అంటే మనకి కొంచెం వీలు అవ్వట్లేదు అన్న, ఎందుకంటే నాకు ఇవ్వాలని ఉంది చేపలు పంపించాలని. ఎందుకంటే చెప్తున్నాను కదా, తెల్లవారు మూడు గంటల వేటకి వెళ్ళిపోయి నాలుగు ఐదు గంటల టైంలోని మేము ఇలాగ వేటకి వెళ్ళి వస్తుంటాము. అందుకే ఎవరికి ఇవ్వలేకపోతున్నాము చేపలు. దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దు. నాకు అయితే చాలామంది కామెంట్లు పెడుతున్నారు, అన్న నాకు టోనా చేప కావాలి, అలాగే కింగ్ ఫిష్ కావాలనేసి. ఇవి చూసారు పిల్లలు ఈరోజు స్కూల్కి వెళ్ళి వచ్చేసిన టైంలో, ఎందుకంటే ఈవినింగ్ అయితే అయిపోయింది కదా. ఇది కూరల కోసం కొంతమంది కోసుకుంటున్నారు. నన్ను వీడియో తీయడం చూసి వాళ్ళు మదర్స్ ఫాదర్స్ చూస్తారనేసి వీళ్ళు కొంచెం భయపడుతున్నారు. అంటే యూట్యూబ్లో నా వీడియోలు చాలామంది చూస్తున్నారు మా ఊరు వాళ్ళు, అందుకే అలా చూస్తే మా అమ్మ నాన్న ఏమన్నా అంటారనేసి భయపడ్డారు. చూడండి చేప ఎంత ఫ్రెష్గా అయితే ఉందో, చాలా మీట్తో అయితే ఉంది చేప. మీట్ అంటే తెలుసుగా ఫ్రెష్నెస్. ఇంకా తెప్పలు చాలా తెప్పలు అయితే రావాలి. నా చెప్తున్నాను కదా, నైట్ తొమ్మిదిన్నర వరకు తెప్పలు అయితే ఒడ్డుకొచ్చాయి ఈరోజైతే. ఇది చూసాం కదా మనం, తెప్ప ఒడ్డుకొచ్చేటప్పుడు వైట్ మార్లిన్ చేప ఉందనేసి ఆ చేప అయితే లాగుతున్నారు బీచ్లోని. ఇంకా వేలంపాట అయితే అక్కడి నుంచి అయితే వేసుకుంటూ వస్తున్నారు. తెప్పలు ఎందుకు దిగువకి వెళ్ళిపోయాయంటే అన్న, వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు గాలి వేగం అయితే అరవై అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఉందంటే అంటే చాలా ఎక్కువ గాలి అనమాట. మనకి అనుకూలంగా వేట చేయవలసిన గాలి వేగం అయితే ముప్పై దాటకూడదు. అలాంటిది అరవై గాలి ఉందంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా చేపలు ఎక్కువగా పడ్డాయి. ఈ సముద్రం వేట అనేది ఇలాంటి గాలి ఉండే టైంలోనైతే చాలా ఇబ్బందిగా అన్న. అది రీసెంట్గా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగింది మా ఊర్లోని. అంటే చేప అయితే మనిషిని లాక్కుని వెళ్ళిపోయిందట పాపం. ఇలాంటివి కొన్ని కొన్నిసార్లు ఎదుర్కొంటారు మన మత్స్యకారులు. చెప్తున్నా కదన్నా, అన్నిటికంటే ఇబ్బందికరమైనది ఫిషింగ్ అన్న. చూడండి ఈ చేపలు కూడా చాలా డేంజరు. ఫిషరీ ఫిషరీస్ వాళ్ళు ఇలాంటి డేంజరస్ చేపలు కూడా పడతారు. ఈ టూనా చేపలు అయితే కొంచెం పర్వాలేదు. కొమ్ముకోణం అనేది చాలా డేంజర్ అని చూశారు కదా, కొమ్ము కూడా ఉంది. అవి గుచ్చుకుపోనే చాలామంది కూడా ఇబ్బంది అయితే పెట్టే చాలామందికి ప్రాణాలు కూడా చాలామంది కోల్పోయారు ఆ చేపల వల్ల.
ఇవన్నీ ఒకరివేనన్న, బహుశా లెక్క పెట్టండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఒకరివే. చెప్తున్నా కదా చాలా ఎక్కువ చేపలు అయితే పడ్డాయి ఈరోజు. అంటే నూటికి యాభై శాతం తెప్పలు వెళ్ళాయి. ఇంకా మామూలు తెప్పలన్నీ వేటకు వెళ్ళినట్టుకుంటే బీచ్ అయితే పట్టకపోయిన చేపలకి మొత్తం నిండిపోయిన ఫుల్ అయిపోయిన బీచ్ మొత్తం. చూసారు కదా ఇక్కడ వేలంపాటలోని అంటే రేటు నేను ఇచ్చాను నేను కొన్నానన్న రేటు ప్రకారం వీళ్ళు కొంచెం ఆర్గ్యుమెంట్ అయితే అవుతుంది. అందుకే చేపలకి అంత డిమాండ్ అయితే ఉందన్నమాట. నేను కొట్టా నేను కొట్టాను అని బేరం మీద వీళ్ళు కొంచెం చిన్న ఆర్గ్యుమెంట్ అయితే అవుతుంది. పెద్ద ఇష్యూ ఏం కాదు ఇది. ఇది పూడిమడక బీచ్ అన్న. మనకి ఆ చేప ఎంత తాజాగా అయితే ఉంటుందో అంత రేటు కూడా పలుకుతుంది మన పూడిమడక బీచ్లోనే. నాకు తెలిసి వైజాగ్ కంటే ఎక్కువ చేప కాస్ట్ అయితే ఎక్కువ ఉంది మన పూడిమడక బీచ్లోని. మా వాడు కూడా చేపలు వేలం పడేస్తున్నాడు చూడండి, అన్నీ మావాడు అని. మేము కూడా ఈరోజు వేటకైతే వెళ్ళలేదన్న. అంటే చెప్పాను కదా మార్నింగ్ వాతావరణం అనుకూలించలేదనేసి అందరూ వెళ్ళలేదు. కొంతమంది ప్రాణాలు తెగించి అయితే వేటకైతే వెళ్ళారు. ఎందుకంటే ప్రాణాలకు ఎందుకు తెగించి వెళ్ళాలి తమ్ముడు అనేసి మీరైతే అనుకోవచ్చు. అన్న మాకైతే చెప్తున్నాను, మా ఫిషరీస్మెన్కి అయితే భూములు పొలాలు అంటూ ఏమీ లేవన్న. మనకి కష్టమైన నష్టమైన లాభమైనా ఏమైనా సరే సుఖమైనా సరే మనం సముద్రం వేట తప్ప మాకు ఏమీ లేదు. ఎందుకంటే మనం వాళ్ళు కంపెనీలో జాబులు కూడా అంతగా ఆశపడరు. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి అలవాటు చేపలు పట్టడం అనేది. అంటే ఈ చేపల వేట అనేది మేము చాలా ఇష్టపూర్వకంగా వేట చేస్తుంటాము. చూసారు కదా, ఈ కొంచెం మంచి డ్రెస్సులు వేసుకునే వాళ్ళు అందరూ మత్స్యకారులు, కానీ ఎవరు వెళ్ళలేదు వేటకు. చెప్పాను కదా నూటికి యాభై శాతం వరకే వేటకు వెళ్ళారు. కానీ అందరూ తెచ్చుకోవడంతో కొంతమంది అయితే ఫీల్ అయ్యారనమాట, ఎందుకు మనం వెళ్ళలేదని. చాలా అంటే చాలా ఎక్కువ చేపలు అయితే పడ్డాయి ఈరోజు మన బీచ్లో. అంతా టోనా చేపే, ఎల్లో టోనా ఫిష్. ఇంకా చాలా వరకు తెప్పలు అయితే రావాలి ఇంకా. ఎందుకని చెప్తున్నాను కదా, ఎదురుగాలు రావడంతో తెప్పలని మనకి సముద్రంలోని గాలికి ఎదురుగా ఉండే తెప్పలు అయితే బాగా వచ్చాయి. అంటే మన పూడిమడక్కి సౌత్కి ఉండే తెప్పలు అయితే కొంచెం తొందరగా వచ్చాయి. నార్త్కి వెళ్ళిపోయే తెప్పలకైతే ఇక మేము కూడా వెళ్ళలేదు. చూస్తున్నారా మా ఫ్యామిలీ ఇదంతా, మా నాన్న, మా బాబాయ్, మా బ్రదర్, నేను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ తెప్పలన్నీ దిగువగా వెళ్ళిపోయి అందుకే కొంచెం లేట్ అయింది. ఎగువ అంటే మన పూడిమడకకి సౌత్కి ఉండే తెప్పలన్నీ కొంచెం తొందరగా వచ్చాయి. నార్త్కి వెళ్ళిపోయిన తెప్పలు అయితే కొంచెం లేట్ అయింది. అందుకే చెప్తున్నా కదా నైట్ తొమ్మిది తొమ్మిది అయిన వరకు వేటకెళ్ళి అయితే వచ్చాయి. అందులోని మళ్ళీ ఇగో చూస్తున్నారా ఎలా లాక్కుని అయితే వస్తున్నారు తెప్పలు చూడండి. చాలా తెప్పలు అటు అయితే వెళ్ళిపోయాయి. వాళ్ళ కోసం మళ్ళీ ఎదురు తెప్పలు తీసుకుని వెళ్ళారంటే ఇంజిన్ తెప్పలు అయితే వెళ్ళాయన్నమాట.
ఒడ్డుకి లాక్కుని రావాలంటే చాలా కష్టం, గాలికి గాలికి ఎదురు. అది బొంబాయి కోనం అంటారని, అంటే పల్లపు కోనం అని కొంతమంది అంటారు. ఆ చేప కూడా మంచి డిమాండ్ అయితే ఉంది. చూడండి ఆ చేప తెప్పని ఎలా మోస్తున్నారో, చాలా కష్టం అన్న ఇది. ఉదయం వేటకు వెళ్ళేటప్పుడు ఇలానే చేయాలి, వచ్చేటప్పుడు ఇలాగే చేయాలి. ఇంకైతేనే చెప్పాను మా బాబాయ్ వీళ్ళు ఇంకా తెప్ప దిగలేదు, మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు ఇందులోనే వెళ్ళారు. ఇతను మా నాన్న. చేపలు ఇలా ఎందుకు దూరికి వెళ్తున్నారంటే అన్న పట్టుకొని, చేపలు అమ్మేసిన తర్వాత అయితే చేప ఎవరైతే కొన్నారో వాళ్ళ షెడ్లు ఉంటాయి కదన్న, ఐస్ స్టోరేజ్ చేసుకుంటారు కదా చేపలు, అక్కడికైతే పట్టుకెళ్ళి అప్పు చెప్పాడు మన బాధ్యత. చూసారా ఈ తెప్పలన్నీ దిగువకి వెళ్ళిపోయాయి, లాక్కుని అయితే వస్తున్నారు. లేకపోతే ఎప్పుడూ రెండున్నర మూడు గంటల టైంలో అయితే వేటకెళ్ళి వచ్చేసి తెప్పలన్నీ గాలి ఎదురుగాలి రావడంతో తెప్పలన్నీ దిగువకి వెళ్ళిపోయాయి. ఇంకా ఆల్మోస్ట్ బీచ్లోనే ఉండిపోయారు అంత జనాలందరూను. ఎందుకంటే చాలామంది తెప్పలు దిగలేదనేసి, మా తెప్ప దిగలేదు, మా తెప్ప దిగలేదు అని. ఆ తెరచేప మీద వచ్చే తెప్పలు కొంచెం బాగానే వచ్చేస్తాయి, ఎందుకంటే ఎదురుగా ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా తంతడి తంతడి బీచ్ అటు సైడే ఉంటుంది అనమాట మాకు, మా ఊరికి లెఫ్ట్ సైడ్ తంతడి బీచ్. అది కూడా చాలా ఫేమస్ అన్న. చా ఈ తెప్పలో చూడండి అన్న ఎన్ని రెక్కలు అయితే కనబడుతున్నాయో. బహుశా వీళ్ళు పంట అయితే పండింది ఈరోజు. పంట అంటే మాకు ఏమి కాదన్నా, సముద్రం అన్న మాకు అన్ని విధాలుగా అన్న. మనకి ఆ గంగమ్మ తల్లి కరుణించినా కరుణించకపోయినా అన్నీ మనకు గంగమ్మ తల్లి అని మనకి చెప్పాను కదా. భూమిలో పుట్టలంటూ ఏమీ లేవు, మనం కష్టపడుకుంటూనే మాకైతే ఉన్నాయి. మా చిన్నాన్న చూడండి ఎంత దిగులుగా అయితే ఉన్నాడంటే తెప్పది వేటకెళ్ళి రాలేదనేసి. వాళ్ళకు కూడా ఏడు చేపలు అయితే పడ్డాయి. చూడండి ఇప్పుడు ఎలా పట్టుకెళ్తుందో టోనా చేపను ఒక చేపనైతే. ఈరోజు అలల తాకిడి కూడా కొంచెం ఉంది లైట్గా, మరీ ఎక్కువగా లేదు. ఒక్కొక్కసారి అయితే అన్న ప్రాణాలు కోల్పోయే టైము. చూడండి ఇప్పుడు టైం అయితే ఆరు ముప్పై ఎనిమిది నిమిషాలు అవుతుంది సాయంత్రము. ఇంకా చాలా తెప్పలు రావాలి చెప్పాను కదా, అందుకని తొమ్మిదిన్నర వరకు వేటకైతే వెళ్ళి వచ్చాను. కొన్ని తెప్పలు అయితే వైజాగ్లోనే దిగేసాయి, అంటే చాలా అప్పికొండ సైడ్ అయితే వెళ్ళిపోయాయి తెప్పలు. చూడండి ఆ అబ్బాయి అయితే చేపలు ఎలా లాక్కుని వస్తున్నాడు అంటే బీచ్లోని తెప్పలో నుంచి బయటికి ఎలా లాగుతున్నాడంటే వేలంపాట వేయడానికైతే.
మనకి దేనికైనా సముద్రం వేట అదృష్టం ఉండాలన్నా, మనకి వేట ఎక్కువ పడాలన్నా పడకూడదని అదృష్టం ఉండాలి. ఎక్కువ అదృష్టం ఉంటేనే మనకి చేపలు అయితే ఎక్కువ పడతాయి. అందరూ కొంతమంది అంటారు మీకేమన్నా ఒక వేటకి వెళ్తే పదివేలు ఐదు వేలు దొరుకుతాయి, అందరికీ దొరికేవు. అలా మన అదృష్టం బట్టి. చూడండి వీళ్ళు స్మాల్ టోనా చేప అయితే కూరకైతే పట్టుకెళ్ళాడు చూసావా ఆ అబ్బాయిని. ఇదైతే ఒక కొమ్ముకున్నవా అలాగే టోనా చేప అన్నీ ఒక దగ్గర వేసుకొని వేలంపాట అయితే వేసుకుంటారు. ఉదయం నుంచి ఇప్పటి వరకు వర్షం అయితే తగ్గలేదు, జస్ట్ సినుకులు కూడా వస్తున్నాయి. చూడండి ఎంత గొడుగులు అయితే వేసుకుని ఉన్నారు ఇప్పటి వరకును. ఎంత కష్టమైనా భరిస్తాము, ఎందుకంటే చెప్తున్నాను కదా మనకి ఎటు ఆదాయం లేదు, ఓన్లీ సముద్రం తప్ప. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే అలాగే మన ఛా లైక్ చేయండి, అలా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వీడియోని కూడా లింక్ పంపించండి అన్న, మనకు ఫుల్ సపోర్ట్ అయితే చేయండి. మనోడు కూడా వేలంపాట పాడడానికి తీసుకొస్తున్నాడు చేపల్ని. వాళ్ళకైతే మూడు చేపలు అయితే పడ్డాయి. నేను కూడా కొంచెం బాధపడ్డాను, ఎందుకు వేటకి వెళ్ళలేదు ఈ రోజు అనేది. అంత చేపలు అయితే పడ్డాయన్నమాట. చూసారు కదా ఎన్ని చేపలు అయితే పడ్డాయి. ఇంకా తెప్పలన్నీ ఒకసారి తీస్తే అన్నీ మీకు అన్నీ ఒకసారి చూపించేది. చూడండి అన్న, నేను హార్బర్ కావాలి హార్బర్ కావాలని అంటాను. చూడండి తెప్ప ఎలా బోల్తా కొట్టింది. అదే హార్బర్ అనేసి ఉంటే తెప్ప అనేది బోల్తా కొట్టదు. అందుకే మాకు పూడిమడకి ఎప్పటికైనా మాకు ఫిషింగ్ హార్బర్ కావాలని నేను ఎప్పటికీ మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందుకే వీడియో అధికారులకు చేరే వరకు షేర్ చేయండి ఈ వీడియో కూడా. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో ఎలా ఉంది నాకైతే కామెంట్ అయితే చేయండి అన్న. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.